పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ ఫస్ట్ సెమిస్టర్లో చేరాను. అప్పుడే ఎంఆర్పిఎస్ ఉద్యమం హైదరాబాద్ వచ్చింది. మనకి ఆఫీస్ కూడా లేని రోజుల్లో మన జాతి కోసం ఎంతో కృషి చేసిన కీర్తిశేషులు సదాలక్ష్మి గారి ఇంట్లో ఒక చిన్న ఆఫీస్ ఏర్పాటు చేసి సదాలక్ష్మి గారి ఇంటి నుంచే పనిచేసేవాళ్ళం. అందరిలో నేనే చిన్నోడిని. నేనేం చేసేవాడిని అంటే కృష్ణన్న, కృపాకర్ గారు, చిట్టిబాబు గారు, ఇంకా చాలా మంది, సుంకపాక దేవయ్య గారు, పెద్ద నాయకులు అందరూ రోజు వివిధ పార్టీ నాయకుల్ని కలిసి మళ్ళీ మధ్యాహ్నానికి సదాలక్ష్మి గారి ఇంటికి వచ్చే సమయానికి కూరగాయలు కోసి వాళ్ళకి భోజనం తయారు చేసి ఉంచేవాళ్ళం. ఆ తర్వాత కాలంలో పెద్దపల్లి లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగుణ కుమార్ గారి కోసం పనిచేయటం కోసం కృష్ణన్న ఆదేశాల ప్రకారం పెద్దపల్లి లోక్సభలో సుగుణ కుమార్ గారి కోసం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గారి కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ కురువృద్ధుడు వెంకటస్వామిని ఓడించాం. కాబట్టి ఎంఆర్పిఎస్ తో నా అనుబంధం ముప్పై సంవత్సరాలు, మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పు మీద ఆంధ్రప్రదేశ్ లో బహిరంగంగా ఒక కార్యక్రమం పెట్టిన ఏకైక రాజకీయ నాయకుడిని, ఎమ్మెల్యేని నేనే.
జై మాదిగా, జై మాదిగా.
గత గత ఎన్నికలకు ముందు గత ఎన్నికలకు ముందు తిరువూరులో మాదిగ ధూమ్ ధామ్ కార్యక్రమం పెట్టాం. మాదిగ ధూమ్ ధామ్ కార్యక్రమం పెడితే వీళ్ళందరూ వినాలి. మాదిగ ధూమ్ ధామ్ కార్యక్రమం పెడితే ఆర్టీఓ వచ్చి, పోలీసులు వచ్చి చంద్రబాబు నాయుడు గారు వస్తున్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రావటం లేదు అని నేను చెప్పాం. మళ్ళీ ఆర్టీఓ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు వస్తున్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రావటం లేదన్నాం. మరి పోలీసులు, ఆర్టీఓ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అనుకున్నారంటే ఒక ముఖ్యమంత్రి సభకు వచ్చేంత మంది జనం వచ్చారు. ఒక ముఖ్యమంత్రి సభకి ఎంతమంది జనం వస్తారో తిరువూరులో మాదిగ బిడ్డ కొలికపూడి శ్రీనివాసరావు సభకి అంతమంది జనం వచ్చారు.
నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు, నా తర్వాత మాట్లాడే వాళ్ళు కూడా కృష్ణన్నను ఏమంటున్నారంటే మాదిగ జాతి నాయకుడు అంటున్నారు. అంబేద్కర్ ఒక కులానికి చెందినవాడు కాదు, కృష్ణ మాదిగ ఒక కులానికి చెందినవాడు కాదు. అంబేద్కర్ అంబేద్కర్ రిజర్వేషన్ అంబేద్కర్ రిజర్వేషన్ సాధిస్తే అంబేద్కర్ రిజర్వేషన్ సాధిస్తే దాన్ని అందరికీ పంచిన సామాజిక ఉద్యమ వీరుడు కృష్ణమాదిగ. కాబట్టి అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ని అర్హులైన వాళ్ళందరికీ పంచిన అందరి వాడు మందా కృష్ణమాదిగ. మరి కృష్ణన్న గురించి ఎవరన్నా విమర్శలు చేస్తే విమర్శిస్తున్నారు అంతే తప్ప ఈ రోజు ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం భారతదేశంలో సామాజిక న్యాయం కోసం ఒక సుదీర్ఘ పోరాటం చేసి ఆ పోరాటంలో విజయం సాధించి అన్ని వర్గాలకి రిజర్వేషన్ ఫలాలు అందించే విధంగా పోరాటం చేసిన ఒకే ఒక్క నాయకుడు మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. గుర్తుపెట్టుకోండి, మనం ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మనకి ఊహ తెలిసినాక కాపులు రిజర్వేషన్ కోసం పోరాడారు, కానీ వాళ్ళు వాళ్ళ కులం కోసమే పోరాడారు. రాజస్థాన్ లో గుజ్జార్లు రిజర్వేషన్ కోసం పోరాడారు, వాళ్ళ కోసమే పోరాడారు. అలాగనే జాట్లు రిజర్వేషన్ కోసం పోరాడారు, వాళ్ళ కోసం పోరాడారు. కానీ రిజర్వేషన్ ఫలాలు అందని దళిత ఉపకులాలందరి కోసం పోరాడిన ఒకే ఒక్క నాయకుడు. అలాగే ఈరోజు కేవలం రిజర్వేషన్లే కాదు, కేవలం రిజర్వేషన్లే కాదు, ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టిన తర్వాత ఈ రోజు వరకు అనేక వర్గాల హక్కుల కోసం పోరాడి కృష్ణమాదిగ గారు నరేంద్ర మోడీ గారి దృష్టిలో పడ్డారు. కాబట్టి ఈరోజు కృష్ణమాదిగ గారి జనబలం ఏంటో తెలుసు కాబట్టి ప్రధానమంత్రి గారు వచ్చారు. కృష్ణమా మరి కృష్ణమాదిగ ఎన్నికల్లో గెలవలేదు కదా అంటారు. అంబేద్కర్ ఎన్నికల్లో గెలిచాడా? అంబేద్కర్ ఎన్నికల్లో గెలిచాడా? మరి అంబేద్కర్ కి బలం లేదా? లేదా? ఒక అంబేద్కర్, ఒక కృష్ణమాదిగ, వాళ్ళిద్దరూ ఒకటే.
ఒక అంబేద్కర్ ఇంకా కృష్ణమాదిగని ఎవరితో పోల్చొద్దు. కృష్ణమాదిగని ఇప్పుడున్న నాయకులు ఎవరితో కూడా పోల్చొద్దు. ఎందుకంటే ఒక కులం కోసం ఆయన ఎప్పుడు అడగలేదు. ఆయన తనకి పదవి కావాలనుకుంటే నేను మీకు అందరికీ చెప్పాల్సిన ఒక విషయం ఏంటండి, ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆఫీసులో ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలప్పుడు కృష్ణన్న ఇంకా ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నాడు. అన్న ఇది మీరు కూడా వినాలి, అన్న మీరు కూడా వినాలి ఈ మాట. ఎంఆర్పిఎస్ ఆఫీసులో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో సాయంత్రం నాలుగు గంటలప్పుడు ముగ్గురు నలుగురితో మాట్లాడుతా ఉన్నాడు. నేను కూడా ఉన్నాను. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ల ఉద్యోగాలకి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. గుంటూరు నుంచి ఒక మాదిగ సోదరుడు వచ్చి కృష్ణమాదిగని ఏమడిగాడంటే, అన్న మీరు నాకు రికమెండ్ చేస్తే నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం వస్తుంది అన్నాడు. కృష్ణన్న అతనికి ఏం చెప్పాడంటే, తమ్ముడు ఇప్పుడు మనం ఒక పోరాటం చేస్తున్నాం, ఇక్కడ వ్యక్తిగత ప్రయోజనాల కోసం దయచేసి కొన్నాళ్ళు ఎవరు కూడా ఆరాటపడొద్దు, జాతి కోసం పనిచేద్దాం అన్నాడు. అప్పుడు అతను ఏమన్నాడంటే నాలుగు అడుగులు వెనకేసి, ఈ మాట అందరూ వినాలి, నేనే మీ స్థానంలో ఉంటే వంద మందికి చేసేవాడిని అన్నాడు. వెంటనే వన్ సెకండ్ లో స్పాంటేనియస్ గా కృష్ణన్న నోట్లో నుంచి వచ్చిన మాట ఏంటో తెలుసా? ఆ వంద మందికి చేయటం కోసమే నీకు చేయట్లేదు అన్నాడు. ఆ వంద మందికి చేయటం కోసమే నీకు చేయట్లేదు అన్నాడు. కృష్ణమాదిగ వల్ల గత ముప్పై ఏళ్లలో ఎంతో మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతో మంది మంత్రులు అయ్యారు, ఎంతో మంది ఎంపీలు అయ్యారు, ఎంతో మందికి ఎన్నో పదవులు వచ్చినా రాలేదా? వచ్చినా రాలేదా? వచ్చినాయి కదా. ఎంతో మందికి ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ఎంపీ పదవులు రావటే వచ్చిన క్రమంలో నేను ప్రత్యక్ష సాక్షిని, నేను ప్రత్యక్ష సాక్షిని ఎంతో మంది విషయంలో. కానీ మరి తొంభై నాలుగు ఎన్నికలు, తొంభై తొమ్మిది ఎన్నికలు, రెండు వేల నాలుగు ఎన్నికలు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఎవరా రాజ్యసభ ఎవరా, కేంద్ర మంత్రి పదవి ఎవరా, రాష్ట్రంలో మంత్రి పదవి ఎవరా? కానీ జాత్ కోసం వ్యక్తిగత పదవుల్ని త్యాగం చేసిన, సాధారణంగా నేను ఏ నాయకుడిని కూడా పొగడను, మంచి చేస్తే మంచి అని చెప్తా, తప్పు అయితే తప్పు అని చెప్తా. కానీ మీరు మళ్ళీ ఆలోచించండి, చిన్న పదవి వస్తుందంటేనే వ్యక్తిగత స్వార్థం చూసుకునే ఈ రోజుల్లో, చిన్న పదవి వస్తుందంటేనే వ్యక్తిగత స్వార్థం చూసుకుంటున్న ఈ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికలప్పుడు, తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికలప్పుడు, తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికలప్పుడు, రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికలప్పుడు కృష్ణమాదిగ ఎవరి పేరు చెప్తాడా అని అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా కృష్ణన్నకే ఆ ఛాయిస్ ఇచ్చాయి. కానీ ఆయన ఏ రోజు కూడా వ్యక్తిగత ప్రయోజనాల కోసం పదవుల్ని వాడుకోలేదు. ఈరోజు నాలాంటి వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారంటే కారణం ఎంఆర్పిఎస్ ఉద్యమం. ఈరోజు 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 డాక్టర్ శ్రీదేవి గారు ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు, మళ్ళీ ఇప్పుడు మన జాతి కోసం పనిచేసే అవకాశం వచ్చింది, మాది కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు.
జై మాదిగా.
ఎందువల్ల? ఎంఆర్పిఎస్ ఉద్యమం. కాబట్టి ఇప్పటి వరకు జరిగింది రిజర్వేషన్ల కోసం పోరాటం. కానీ రిజర్వేషన్లు మన వాటా మనకు వస్తున్నాయి. మరి మన పిల్లలు చదువుకోవాలి, మన పిల్లలు అర్హత పొంది ఉండాలి, మన పిల్లలు ప్రతి పరీక్ష రాయాలి, మన పిల్లలు డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, అమెరికా వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా మాదిగోళ్ళు ఉండాలి. కాబట్టి కాబట్టి ఈ రోజు వరకు మాదిగ జాతికి హక్కులు సాధించే ఉద్యమాన్ని కృష్ణమాదిగ గారు నడిపారు. ఈ రోజు నుంచి ఆ హక్కుల్ని ఆ హక్కుల్ని వినియోగించి పిల్లల్ని ఉన్నత స్థాయిలోకి తీర్చిదిద్దే విధంగా ప్రతి తల్లిదండ్రి పనిచేయాలని ఈ సందర్భంగా ప్రతి మాదిగ కుటుంబానికి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి తాగుడికి తాగుడికి బానిసలు కావద్దు, పిల్లల్ని చదివించండి, చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. దయచేసి వచ్చిన రిజర్వేషన్ని ఉపయోగించి మీరు ఎవరిని కూడా ద్వేషించొద్దు, ఎవరిని కూడా సోదరులు అనొద్దు. ఎందుకు అంటే మనం కావాలనుకున్న వాళ్ళు వస్తారు. రేపు భవిష్యత్తులో ఒక్కసారి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగిన తర్వాత మళ్ళీ ఉమ్మడి అంశాల మీద పోరాటానికి కృష్ణమాదిగే కావాలి. మళ్ళీ ఉమ్మడి అంశాల మీద రేపొద్దున ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం పోరాడాలంటే ఎవరు కావాలి? మాలా మాదిగా అందరూ మళ్ళీ ఎవరు కావాలి? కృష్ణమాదిగ కావాలి. రిజర్వేషన్లు పద్దెనిమిది శాతానికి పెంచాలి అంటే మళ్ళీ ఎవరు పోరాటం చేయాలి? కృష్ణమాదిగే పోరాటం చేయాలి. ఇప్పటి వరకు మాలా మాదిగలు వేరన్నట్టు కొంతమంది చెప్పారు. దయచేసి మాలా మాదిగలు విమర్శించుకోవద్దు, ఎందుకంటే మనం శత్రువులం కాదు. ఇప్పుడు ఎవరి హక్కులు వాళ్ళు పొందిన తర్వాత ఉమ్మడి లక్ష్యాల కోసం ఉమ్మడి సమస్యల మీద మళ్ళీ కలిసి పోరాటం చేద్దాం. జై మాదిగా, జై మాదిగా.
Thank you అన్న. మన అన్న మైక్. మన లోకల్ లీడర్ ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. రుద్రయ్య, తమ్ముడు రుద్రయ్య. ఒక్క.